హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటో మీకు ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది. అదేనండి మా అమ్మవారి. సో అందరూ కూడా అమ్మవారి విజయదశమి బాగా సెలబ్రేట్ చేసుకున్నాడు అనుకుంటున్నాను. సో మా అమ్మవారిని అయితే అంటే మా వీధిలో అమ్మవారిని మీకు చూపించడానికి ఈరోజు వచ్చేసాను. సో మొన్న అయితే మీకు వీడియో పెట్టాను కదండి. సో అమ్మవారికి మేము నిలబెట్టడానికి హడావిడి షురూ అయిపోయింది అనేసి. సో ఈరోజు అయితే టోటల్గా అసలు అమ్మవారి అంటే మొత్తం లైటింగు, అమ్మవారి విగ్రహం, సో అన్నీ కూడా నేను ఈ వీడియో వచ్చేసి 2 డేస్ అయితే మాకు ఇంకా హాలిడేస్ అక్కడే మా ఇంటి దగ్గరే ఉండిపోయాను అనమాట. సో అమ్మవారిని నిలబెట్టిన థర్డ్ డే అయితే వచ్చాను. సో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి, మాకు ఎంతో దూరం కాదండి. ఎట్లా అంటే గుడి నుంచి మా ఇంటికి ఒక్క 1 మినిట్ వాకబుల్ డిస్టెన్స్ అంతే, ఒక్క నిమిషంలో వెళ్ళిపోవచ్చు. సో అంత దగ్గర ఆ అమ్మ. సో లైటింగ్ అయితే చూసారు కదండి, ఎంత బాగా పెట్టారో లైటింగ్ నిజంగానే. అంటే ఇయర్లీ ఇయర్లీ మొత్తం పెంచుకుంటూ వస్తుందన్నమాట ఆ అమ్మ. సో ఇది మా కమిటీ కుర్రోళ్ళు చక్కగా చేస్తున్నారు. ఆ తల్లి కూడా సంవత్సరానికి ఒక్కసారి అందరినీ కూడా చాలా చక్కగా అంటే ఒకే ఐకమత్యంతో ఉండేలా చేస్తూ ఆ తల్లి కూడా చక్కగా చేయించుకుంటుంది అనమాట. చాలా బాగా చేయించుకుంటుంది. సో ఏదైనా సరే మనది ఎంత ఉండాలో దైవ అనుగ్రహం కూడా ఉండాలి కదండి. సో ఆ అమ్మ అయితే అందరితో కూడా చాలా చక్కగా చేయించుకుంటారు. ఈ 15 రోజులు దాదాపు ఒక 15 రోజులు ఉంటుంది ఈ హడావిడి. అంటే ఈ లైటింగ్లు ఇవన్నీ పెట్టడము, రాత పాడడం కానించి అమ్మవారి అన్న సమారాధన అయ్యేంత వరకు అంటే దగ్గర దగ్గర ఒక నెల రోజులైతే ఈ హడావిడి మా వీధిలో ఉంటుందన్నమాట. సో నేను పెళ్ళి కాకముందు అయితే చక్కగా అన్నీ కళతో చూసేవాళ్ళం. తర్వాత పెళ్ళైన తర్వాత ఇంకా అత్తవారింటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మొత్తం మారిపోతాయి కదండి. సో చేంజెస్ వస్తూ ఉంటాయి, మనకు కూడా బాధ్యతలు వస్తూ ఉంటాయి కదా. సో ఇలా మొత్తము అంటే అమ్మవారిని నిలబెట్టిన తర్వాత రావడం జరుగుతుందనమాట మ్యారేజ్ అయిన తర్వాత. సో లైటింగ్ అయితే నిజంగా అంటే సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వెళ్తున్నారండి. నిజంగా చాలా బాగుంది లైటింగ్ అయితే. మొత్తం అన్ని వీధులు కవర్ చేసేసారు. అంటే మాకు ఎలా అంటే అమ్మవారు 4 వీధుల మధ్యలో అమ్మవారిని నిలబెడతామన్నమాట. సో మొత్తం 4 వీధులు అలా కవర్ చేసేసారనమాట అమ్మవారి లైటింగ్ అయితే. సో మీరు చూస్తున్నారు కదండి, నేను ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాను లైటింగు. తర్వాత మీకు ఇటు చూపిస్తున్నాను అనమాట మొత్తం అమ్మవారి టెంపుల్ దగ్గర. సో మొత్తం అటు సైడ్ ఇంకంతా కూడా మీకు తెలుస్తుంది అనమాట లైటింగ్ కూడా. సో చక్కగా అమ్మవారు కూడా డెకరేషన్ చూసారా, భలే పెట్టారు.
డెకరేషన్ అమ్మ కూడా ఎంత అందంగా ఉంటారో నిజంగానండి. మేము నిలబెట్టి పూజ చేసుకున్న ప్రతి సంవత్సరం తల్లి కూడా మొహం నిజంగా ఎంత కళగా ఉంటుందో, సాక్షాత్తు అమ్మవారే అంటే I mean ఆవిడ చాలా ఆవిడ అందానికి మనం పెట్టలేము వంకలు. సో అలాంటిది అంటే ఒక విగ్రహం తయారు చేయాలంటే నిజంగా ఒక అమ్మే వచ్చి ఆవాహనం అయ్యిందా వాళ్ళ మీద అంత బాగా వచ్చింది అమ్మ రూపం అనేసి అన్నట్లుగా ఉంటుందన్నమాట. నిజంగా ఆ అమ్మ మొహం అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి మా అమ్మవారైతే. ఎందుకంటే ఫేస్లో అంత గ్లో, అంత కళ, నిజంగా సాక్షాత్తు అమ్మవారినే చూస్తున్నామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. నాకు నిజంగా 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 ఆ తల్లి అంటే చాలా చాలా ఇష్టము. సో తర్వాత వచ్చేసి ఏమన్నా పూనకాలు అవి వచ్చినప్పుడు కూడా చాలామంది యాక్షను, ఓవర్ యాక్షను అది ఇది అనుకుంటూ ఉంటారు అనేసి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరికి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. కానీ ఒక్కొక్కసారి నిజంగా అమ్మ అనేవాళ్ళు వస్తారండి. సో గాలి, నిప్పు, నీరు ఇవన్నీ కూడా పంచభూతాలు ఎలా ఉన్నాయో, సో అవన్నీ ఉన్నాయంటే నిదర్శనం మనకి దేవుడు ఉన్నాడనే అర్థం. సో దెయ్యము ఉంటుంది, దేవుడు ఉంటాడు, ఇవన్నీ కూడా ఉంటాయి మనకి. సో ఇవన్నీ ఉంటేనే మనం మానవులుగా ఈ భూమి మీద జీవించగలుగుతున్నాం. అలాగే మన పురాణాలు ఇవన్నీ కూడా ఎన్నో ఎన్నో మన దేవతలు వీళ్ళందరూ కూడా ఎన్నో చెయ్యబట్టి రాక్షసుల్ని ఓడించి ఎన్నో చెయ్యబట్టే ఈరోజు మనం అన్ని పండుగలు జరుపుకుంటున్నాం. సో ఈ విజయదశమి కూడా మనం అందుకే జరుపుకుంటున్నాం కదండి. సో అంటే ఎవరికైనా పూనకాలు వచ్చినప్పుడు యాక్షన్, ఓవర్ యాక్షన్ అన్న మాటలు కొంచెం మానేసి అందంగా ఉంటారనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అమ్మ వచ్చింది అన్నప్పుడు అందరూ మూగిపోయి వాళ్ళకున్న బాధలు అడిగేస్తారు, వాళ్ళకున్నవన్నీ చేసేస్తారు. ఆ తర్వాత వెనకాతల పూనకాలు అనేసరికి యాక్షన్ చేస్తుంది అని అంటారు. మరి ఎందుకు వచ్చినప్పుడు ఎందుకు వచ్చి అడగడం? సో అలాంటివన్నీ చేయకూడదు కదా. ఇంకనన్నా తెలుసుకోండి. అంటే నిజంగా అమ్మ నమ్మి మీరు అమ్మ వచ్చిందని నమ్మి మీరు మీ బాధలు చెప్పుకుంటున్నప్పుడు వెనకాల ఇంకెందుకు మాట్లాడుకోవడం? సో అది కరెక్ట్ కాదు కదా. చిన్ని అంటే ఇది అందరికీ నేను చెప్తున్నాను, నాతో సహా అందరికీ నేను చెప్తున్న మాట ఇది. సో లైటింగ్ అయితే చూసారు కదండి, ఒక దుక్కున వినాయకుడు, ఒక అంటే ఒక్కొక్క స్టార్టింగ్ దగ్గర ఒక దగ్గర వినాయకుడు. సో ఇక్కడైతే లక్ష్మీదేవి. సో పెద్ద కటౌట్ ఒకటి చూసారు మీరు, వెంకటేశ్వర స్వామిని, అలివేలు మంగమ్మ తల్లి. సో ఒక్కో దుక్కున ఒక్కోటి పెద్ద పెద్ద కటౌట్స్ అనమాట. సో ఇదండి లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు నిజంగానే. అంటే దగ్గర దగ్గరగా ఒక పెళ్లి చేస్తే ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు అవుతుంది నిజంగా. ఆ భోజనాలు అయ్యేంత వరకు కూడా నిజంగా మా కమిటీ కుర్రోళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలండి. సో అందులో మా అన్నయ్య ఒకళ్ళు, సో అలాగా నిజంగా కమిటీ కుర్రోళ్ళందరికీ ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. నేనైతే లైటింగ్ వచ్చేసి నైట్ తీసాను అనమాట. ఎందుకంటే కనుక నైట్ లైటింగ్ అనేది నైట్ వేస్తారు కాబట్టి 6 కానించి. సో లైటింగ్ అనేది నేను నైట్ తీసి పగలనేది నేను అమ్మవారిని అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదండి, మొత్తం సిమెంట్ చేసేసారు, అంటే కొంచెం గుచ్చుకుంటున్నాయి అన్నట్లుగా. సో ఇంకా సిమెంట్ అయితే చేసేసారనమాట ఇక్కడ.
చూసారు కదా! సో నిజంగా మొక్కలతో గట్రా ఎంత బాగా అలంకరించారో, మొత్తం అన్ని మొక్కలు బాగా పెట్టారండి. బాగా డెకరేషన్ చేశారు అటు ఇటు మొక్కలు. సో అలా కొబ్బరికాయ కొట్టుకోవడానికి చక్కగా ఇవన్నీ కూడా బాగా అరేంజ్ చేశారు. మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు కూడా చక్కగా మనకి అంతా ఇంకా స్టేజ్ అంతా కూడా చుట్టూరు మొక్కలే అనమాట. అంటే మనకి ఒక పెళ్ళింట్లో అయినా లేకపోతే మనం ఏమన్నా ఇలా పూజ మండపంలో గట్టా మొక్కలు అవి ఎందుకు పెట్టుకుంటామంటే జనాలు ఎక్కువైపోతూ ఉంటే కనుక అక్కడ మనకి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోతుంది. సో ఆ మొక్కలు మనలోంచి వచ్చిన కార్బన్ డైఆక్సైడ్ ఆ మొక్కలు తీసుకుని వాటిలోంచి వచ్చిన ఆక్సిజన్ మనం తీసుకోవడానికి, సో జనం ఎక్కువ ఉన్నా మనకి సరిపడా ఆక్సిజన్ ఉండడానికే ఈ మొక్కలు అనేవి చక్కగా పెట్టుకుంటూ ఉంటాం మనము. సో ఇక్కడైతే మొక్కలు బాగా పెట్టారండి మా వాళ్ళు అయితే నిజంగా. మొత్తం మొక్కలు ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయండి. మ్యాజిక్ షో ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మ్యాజిక్ షో కూడా నేను తీశాను. నేను వచ్చిన రోజు, నేను అమ్మవారిని నిలబెట్టిన థర్డ్ డే అయితే ఇక్కడికి వచ్చాను. సో మ్యాజిక్ షో అయితే ఆ రోజు పెట్టారనమాట. సో ఆ రోజు మ్యాజిక్ షో తీశాను. సో చాలా మ్యాజిక్ అయితే బాగా చేశారు, అస్సలు మిస్ అవ్వద్దండి. ఆ వీడియో మండే పెడతాను. తర్వాత వచ్చేసి తెర మీద మూవీ ఇవన్నీ కూడా వేశారనమాట. సో ఇవన్నీ కూడా నేను ఒకటొకటి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ రోజైతే మొత్తం టోటల్గా అమ్మవారి డెకరేషను, అమ్మవారి అలంకరణ, సో ఇవన్నీ కూడా మీకు చూపించేద్దామనేసి ఈ రోజైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. సో ఇదైతే దీపం చూసారు కదండి. సో మనకి ఈ దీపం అయితే వెలుగుతూనే ఉండాలి, మీ అందరికీ అది తెలిసిన విషయమే అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడైతే నా వాయిస్ ఏమన్నా కొంచెం చిన్నగా వస్తే కనుక కొంచెం మన్నించండి, ఎందుకంటే చాలా కోల్డ్ చేసేసింది, చాలా రొంపగా ఉందన్నమాట. సో ఇక్కడైతే ఇది నైట్ టైం కూడా నేను ఒక వ్యూ తీశాను, ఎందుకంటే ఈ మధ్యలో ఉంది కదండి. సో ఇక్కడైతే లైటింగ్ అనేది ఉంటుందన్నమాట. సో లైటింగ్ బాగా వెలుగుతుందన్నమాట. అంటే మిడిల్లో అట్లా అంతా మొత్తం లైటింగ్. సో ఇప్పుడు వస్తుంది చూడండి, అదిగోండి. సో మొత్తం మిడిల్లో అంతా అట్లా లైటింగ్ అనమాట క్లాత్కే. నిజంగా బాగుంది ఈసారి డెకరేషన్ కూడా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దండి. సో అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలి, అందరికీ కూడా ఆరోగ్యం ఉంటేనే మనకి ఆస్తి ఉన్నట్టండి. సో అందరికీ కూడా మంచి ఆరోగ్యం ఆ తల్లి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఉన్న లడ్డు కూడా మా అన్నయ్య ఇచ్చారనమాట. సో అంటే చెప్పాలని చెప్తున్నాను అంతే. Bye bye, subscribe our channel.